Hello guys, welcome back to my channel simply Charishma. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే, శ్రావణ మాసం అయితే మొదలైంది కదా గైస్ ఈ రోజు నుంచి. అందులో ఈరోజు మొదటి శుక్రవారం శ్రావణ మాసంలో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన మాసం కదా గైస్. సో ఈరోజు మేము అమ్మవారికి ప్రసాదంగా పెసరపప్పు అండ్ బియ్యంతో చేసిన పాయసం అయితే ప్రసాదంగా పెట్టాము. అది ఎలా చేసుకోవాలో ఒకసారి మీకు కూడా చూపిద్దాము అని ఈ వీడియో పెడుతున్నాను guys. Already short video upload చేసేసాను. ఇప్పుడు ఒక కుక్కర్లోకి ఒక గ్లాస్ బియ్యం, సగం గ్లాస్ పెసరపప్పు వేసుకొని నీట్గా కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత 1.5 గ్లాస్ అవుతుంది కాబట్టి ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నారో అదే గ్లాస్తోన 3 or 3.5 glass water తీసుకోవచ్చు గైస్, ఏం కాదు. అలా కుక్కర్లో ఉడికించుకోవాలి. 2 to 3 whistles వచ్చాక ఆఫ్ చేసుకొని కుక్కర్ చల్లగైన తర్వాత ఒక బౌల్లోకి మొత్తం రైస్ తీసుకోవాలి గైస్. అలా రైస్ తీసుకొని సన్నగా మంట పెట్టుకొని అందులోకి మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తోన 2 గ్లాసుల పాలు అందులోకి పోసుకోవాలి గైస్. ఇంకా వాటర్ ఏమీ వేసుకోకూడదు, ఓన్లీ పాలు వేసుకోవాలి. ఇలా 2 గ్లాసుల పాలు వేసుకున్న తర్వాత అవి కొద్దిగా ఉడికేటప్పుడు మళ్ళీ మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తోని ఒక 1.5 గ్లాస్ లేదా 1.5 గ్లాస్కి కొద్దిగా ఎక్కువ బెల్లం వేసుకోవచ్చు గైస్. మన దగ్గర ఉంట బెల్లం ఉంటే ఉంట బెల్లం వేసుకోవచ్చు, లేకపోతే పొడి బెల్లం కూడా వేసుకోవచ్చు. అలా బెల్లం వేసుకొని అది కరిగేదాకా కలుపుతూ ఉండాలి గైస్. అడుగు అంటకుండా కలుపుతూ స్టవ్ చిన్నగా పెట్టుకొని కలుపుకోవచ్చు గైస్. బెల్లం తొందరగా కరిగిపోతుంది కాబట్టి అలా బాగా కరిగి ఉడికేదాకా ఉడకనివ్వాలి. ఇలా ఇది బాగా కలిపిన తర్వాత ఒక 5-6 ఇలాచీలు దంచి అందులోకి వేసుకోవాలి గైస్. మేమైతే పచ్చకర్పూరం కూడా వేసుకుంటాము, చాలా టేస్ట్ వస్తుంది ప్రసాదం. సో 4-5 ఇలాచీలు దంచి వేసుకొని తర్వాత కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది గైస్. ఇలా మేము ఈ ప్రసాదంతో పాటు అమ్మవారికి కొద్దిగా మీగడ, పానకం, వడపప్పు అండ్ పుట్నాలు, బెల్లం కూడా రోజు ప్రసాదంగా పెడతాం గైస్. ఇలా ఈ 30 రోజులు అమ్మవారికి రోజు ఒక రకమైన ప్రసాదం చేసి పెడతాము. ఆ ప్రసాదం ఎలా చేస్తామో మీకు కూడా రోజు అప్లోడ్ చేస్తాను గైస్. రోజు వీడియోస్ చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. లాస్ట్కి స్టవ్ ఆఫ్ చేసుకునే ముందర ఒక 2 to 3 spoons of నెయ్యి వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి గైస్. తర్వాత ఇంకొక బౌల్ పెట్టుకొని అందులోకి ఒక 3 స్పూన్లు లేదా 4 స్పూన్లు నెయ్యి వేసుకొని, కొద్దిగా నెయ్యి వేడెక్కిన తర్వాత మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు గైస్. మేమైతే పిస్తా ఇంకా కర్బూజా విత్తనాలు వేసుకున్నాము. ఈ రెండు వేసుకొని బాగా వేగిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ప్రసాదంలో వేసి మిక్స్ చేసుకోవడమే గైస్. అంతే, మన ప్రసాదం అయితే ఇంకా రెడీ అయిపోయింది. రేపు ఇంకొక మంచి ప్రసాదంతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి guys. Thank you. Bye bye. Stay tune.